నేను ఈరోజు mysore bonda చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థములు: మైదా, పెరుగు, వంట సోడా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, ఆయిలు, సాల్టు, కరివేపాకు, కొత్తిమీర అండి. తయారు చేసే విధానం: ఒక కప్పు మైదా వేసుకోండి. ఈ పెరుగుని బాగా ఇలా చిలుక్కొని వేసుకుంటే మీకు బాగా కలుస్తుందండి. నేను అర్ధ కేజీ మైదా తీసుకున్నానండి. దానికి 1/4 లీటర్ పెరుగు తీసుకోండి. ఇప్పుడు తగినంత ఉప్పు. ఇప్పుడు ఈ చిలికిన పెరుగుని దీంట్లో కలుపుకోండి. కొంచెం నీళ్ళు కూడా వేసుకోండి. బోండాకి కలిపి పెట్టినానండి. మైదా, ఉప్పు, పుల్ల పెరుగు అండి. ఇది పుల్ల పెరుగు అయితే బాగా రుచిగా ఉంటుందండి. ఇది 4 గంటల సేపు నానబెట్టుకోవాలండి. మూత పెట్టుకోవాలి. మైసూర్ బోండాకి చట్నీ చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థములు: జీలకర్ర, పచ్చిమిర్చి, టమాటో, ఉల్లిపాయ అండి. ఇది తయారు చేసే విధానం చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాణీలు పెట్టుకోండి. కొంచెం నీళ్ళు పోసుకోండి. టమాటా, ఈ పచ్చిమిరపకాయలు, ఈ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఒక 15 నిమిషాలు ఉడకబెట్టుకోండి. అయిపోయినాయండి, నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. ఇవి మనం మిక్సీకి వేసుకుందాము. మిక్సీకి వేసుకుందామండి ఇవి.
ఇందాక ఉప్పు చూపించడం మర్చిపోయినానండి, తగినంత ఉప్పు, కొద్దిగా జీలకర్ర. ఇది మిక్సీకి వేసుకుంటున్నానండి. విధంగా మిక్సీకి వేసుకున్నానండి. దీనికి ఏం తిరగమాత అదేం అవసరం లేదండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. స్టవ్ వెలిగించుకొని బాణలు పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. కాగిన తర్వాత mysore bonda వేసుకుందామండి. 4 గంటల సేపు నానబెట్టుకున్న పిండి అండి ఇది. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, వంట సోడా అండి ఇది. ఇది వేయడం వల్ల బాగా పొంగుతాయండి. మామూలుగా అయితే మీరు ఉత్త జీలకర్ర ఉప్పు వేసుకైనా చేసుకోవచ్చు, అది కూడా బాగానే ఉంటుందండి. బజార్లో దొరికేది ఈ విధంగానే ఉంటాయి. ఈ విధంగా వేసుకోవాలండి. హోటల్లో కూడా ఈ విధంగానే వేస్తారు. మీకు కావాలంటే చిన్న చిన్న వేసుకోవచ్చు, లేదంటే పెద్ద పెద్దవి వేసుకోవచ్చు. ఎక్కువ కాగిన నూనెలో వేసుకోవద్దండి, కొంచెం కాక తక్కువ ఉన్నప్పుడే వేసుకోండి. రెడీ అయిపోయాయండి. ఈ గోల్డెన్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందామండి.
ఈ మీకు ఆయిల్ ఎక్కువ లాగుతుంది అంటారు కదా, అవి పిండి కలుపుకోవడంలో అంత నీళ్ళగా కలుపుకోవద్దు, అంత గట్టి కలుపుకోవద్దు, సమానంగా కలుపుకుంటే అండి ఆయిల్ ఉండదండి మీకు. మీరు ఇట్లా చిన్న చిన్నవి కూడా వేసుకోవచ్చండి. వేడి వేడి బోండాలు రెడీ అయిపోయినాయండి. ఇందాక చేసిన చట్నీ దీంతో తింటే బాగా రుచిగా ఉంటాయండి.